మేడం మా అక్క మా కోడలు.
ఓరాలా?
మా అక్క మా కోడలు.
ఏరే?
ఈ కోడలు మా అక్క పది పడుతుంది.
నీకు అక్కనా?
అక్క మేడం.
అంతే
నేను కోడలే మేడం.
కోడలు.
అత్త అక్క చెల్లె కంటే అత్త కోడలు కంటే అత్తనే మంచి గట్టిగా ఉంది.
ఏం గట్టిగున్నాం మేడం, వేస్తున్నాం అన్ని రోగాలే.
ఓడిపోయినట్టు మేడం మా అత్తమ్మ అట్నే ఉంది.
అంతేనా? చూసానికైతే ఆమె ఇది కనిపిస్తుంది.
కొంచెం గట్టిగా అనుతుంది.
ఏం గట్టిగా మేడం?
నీ పండ్లు పలసానా నిలువెల్ల గొలసులు నిన్ను నేనేమన్నా రరద రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరద రాజమ్మ.
నీ పళ్ళు పలుసానా నిలువెల్ల గొలుసులు నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ.
మా గొల్లల్ల పీలగాడు భగబుద్ధిమంతుడాట గొల్లల్ల నీ సిటీ రసిండ రాజమ్మ, గొల్లల్ల నీ సిటీ రసిండ రాజమ్మ.
గొల్లల పిల్లగాడు బాబుద్ధిమంతుడట గొల్లలని సిటీ రసిండే రాజమ్మ, గొల్లలని సిటీ రసిండే రాజమ్మ.
నీ పండ్లు పలసానా నిలువెల్ల గొలసులు నిన్ను నేనేమన్నా రరద రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరద రాజమ్మ.
నీ పళ్ళు పలుసానా నిలువెల్ల గొలుసులు నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ.
సాలల్ల పీలగాడు బుద్ధిమంతుడాట సంగంలో నీ సిటీ రసిండే రాజమ్మ, సంగంలో నీ సిటీ రసిండే రాజమ్మ.
శాలల్ల పిల్లగాడు బాబుద్ధిమంతుడట సంగంలోని సిటీ రసిండే రాజమ్మ, సంగంలోని సిటీ రసిండే రాజమ్మ.
నీ పండ్లు పలసానా నిలువెల్ల గొలసులు నిన్ను నేనేమన్నా రరద రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరద రాజమ్మ.
నీ పళ్ళు పలుసానా నిలువెల్ల గొలుసులు నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ.
సకలల్ల పీలగాడు బుద్ధిమంతుడాట సాకరలని సిటీ రసిండే రాజమ్మ, సాకరలని సిటీ రసిండే రాజమ్మ.
సకలల్ల పిల్లగాడు బాబుద్ధిమంతుడట సకలని సిటీ రసిండే రాజమ్మ, సకలని సిటీ రసిండే రాజమ్మ.
నీ పండ్లు పలసానా నిలువెల్ల గొలసులు నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ, నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ.
నీ పళ్ళు పలుసానా నిలువెల్ల గొలుసులు నిన్ను నేనేమన్నా రరదే రాజమ్మ, నిన్ను నేనేమన్నా రారాదే రాజమ్మ.
అమ్మ బతుకమ్మ తయారైపోతుంది, ఇంకొంచెం అయితే మొత్తం అయిపోతుంది.
అయిపోయింది మేడం గారు.
సో మరి ఇప్పుడు బతుకమ్మ పాట వారిగా.
రామ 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 వియ్యాల రామనే శ్రీరామ వియ్యాల.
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 నెత్తి మీది సూర్యుడ వియ్యాల నెలవన్నే కాడ వియ్యాల.
నెత్తి మీది సూర్యుడ వియ్యాల నెలవన్నే కాడ వియ్యాల.
పాపెట్ల చంద్రుడ వియ్యాల బాలకుమారుడ వియ్యాల.
పాపెట్ల చంద్రుడ వియ్యాల బాలకుమారుడ వియ్యాల.
పెద్దలకు వచ్చింది వియ్యాల పెదరామ సమ్మ వియ్యాల.
పెద్దలకు వచ్చింది వియ్యాల పెద్దరామ సమ్మ వియ్యాల.
బాలలకు వచ్చింది వియ్యాల బతుకమ్మ పండుగ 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 వియ్యాల.
విదరక జల్లెల వియ్యాల ఒక్కూరికిచ్చ వియ్యాల.
ఇద్దరక జల్లెల వియ్యాల ఒక్కూరికిచ్చ వియ్యాల.
ఒక్కడే మాయన్న వియ్యాల సూచన్న బోడాయ వియ్యాల.
ఒక్కడే మాయన్న వియ్యాల సూచన బోడాయ వియ్యాల.
ఎట్ల చెల్లెల వియ్యాల ఏరులడ్డ మాయ వియ్యాల.
ఎట్టదు చెల్లెల వియ్యాల ఏరులడ్డ మాయ వియ్యాల.
ఏరులకు ఎంపళ్ళు వియ్యాల తలుపులడ్డ మాయ వియ్యాల.
ఏరులకు ఎంపళ్ళు వియ్యాల తలుపులడ్డ మాయ వియ్యాల.
తలుపులకు తాళాలు వియ్యాల రాగిశీలమ్మ వియ్యాల.
తలుపులకు తాళాలు వియ్యాల రాగిశీలమ్మ వియ్యాల.
రాగిశీలల కింద వియ్యాల ఎలపత్తి చెట్టు వియ్యాల.
రాగిశీల కింద వియ్యాల ఎలపత్తి చెట్టు వియ్యాల.
ఎలపత్తి చెట్టుకు వియ్యాల ఏడు గింజల పత్తి వియ్యాల.
ఎలపత్తి చెట్టుకు వియ్యాల ఏడు గింజల పత్తి వియ్యాల.
పత్తి పత్తి వియ్యాల సాల చింతల పత్తి వియ్యాల.
పత్తి పత్తి వియ్యాల సాల చింతల పత్తి వియ్యాల.
సాల చింతల కర వియ్యాల సంగడి సాలన్న వియ్యాల.
సాల చింతల కడ వియ్యాల సంగడి సారన్న వియ్యాల.
సంగడి సారన్న వియ్యాల సాగదీయ వట్టె వియ్యాల.
సంగడి సారన్న వియ్యాల సాగదీయ బట్ట వియ్యాల.
నేషనమ్మ సీర వియ్యాల నెలకొక్క మూర వియ్యాల.
నేషనమ్మ సీర వియ్యాల నెలకొక్క మూర వియ్యాల.
దిగనమ్మ సీర వియ్యాల దివిటీల మీద వియ్యాల.
దిగనమ్మ సీర వియ్యాల
సీర కట్టుకొని వియ్యాలో కొంగల బాయికి వియ్యాల.
వాసిర కట్టుకొని వియ్యాల కొంగల బాయికి వియ్యాల.
కొంగలన్నీ వచ్చి వియ్యాలో కొంగు బట్టి చూసే వియ్యాల.
కొంగలన్నీ వచ్చి వియ్యాల కొంగు బట్టి చూసే వియ్యాల.
సీర కట్టుకొని వియ్యాలో హంసల బాయికి వియ్యాల.
వాసిర కట్టుకొని వియ్యాల హంసల బాయికి వియ్యాల.
హంసలన్నీ వచ్చి వియ్యాలో వంచు బట్టి చూసే వియ్యాల.
హంసలన్నీ వచ్చి వియ్యాల మంచు బట్టి చూసే వియ్యాల.
ఏడాది ఒకసారి వియ్యాల బతుకమ్మ పండుగ వియ్యాల.
ఏడాదికోసారి వియ్యాల బతుకమ్మ పండుగ వియ్యాల.
తంగేడు పూలని వియ్యాల రాశిగా దెద్దురు వియ్యాల.
తంగేడు పూలని వియ్యాల రాశిగా దెద్దురు వియ్యాల.
తీరొక్క పూలని వియ్యాల రాశిగా బోదురు వియ్యాల.
తీరక పూలని వియ్యాల రాశిగా బొద్దురు వియ్యాల.
పేరాల పెద్దమ్మ వియ్యాల కన్న తల్లి ఉండంగా వియ్యాల.
పేరాల పెద్దమ్మ వియ్యాల కన్న తల్లుండగా వియ్యాల.
వారిద్దరొద్దురు వియ్యాల వీరిద్దరొద్దురు వియ్యాల.
వారిద్దరొద్దురు వియ్యాల వీరిద్దరొద్దురు వియ్యాల.
పోయిరా బతుకమ్మ వియ్యాల మళ్ళీ వేడాదికి వియ్యాల.
పోయిరా బతుకమ్మ వియ్యాల మళ్ళీ ఏడాదికి వియ్యాల.
మళ్ళీ వేడాదికి వియ్యాల తిరిగి రావమ్మను వియ్యాల.
మళ్ళీ ఏడాదికి వియ్యాల తిరిగి రావమ్మను వియ్యాల.
నిజంగా అమ్మ మాకు బతుకమ్మ పండుగ నాడు రావడం, బతుకమ్మ చేయడం, పాటలు పాడుకుంటూ చేయడం ఎంత నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము కూడా ఎప్పుడు వేసలే, ఫస్ట్ టైం అన్నట్టు మీతో కలిసి బతుకమ్మ. నేను బతుకమ్మని ఎప్పుడు వేసలే, మీతో కలిసి వేయడం, నేను బతుకమ్మ వేసడం రెండు ఫస్ట్ టైం.
గౌరవం పేర్చుకోవటం అందరికి కూడా మంచిదేగా మేడం. దేవుడేగా కొలిసేది, దేవుడేగా కొలిసేది మనం ఎప్పుడైనా అట్లా ఎవరికైనా మంచిదే పేర్చుకోవటం. అప్పుడు మనోళ్ళు మా పెద్దోళ్ళు పేరుకుంటుండి ఇక చాలా రోజుల దాకా బేరలే, మేము బేరం మేము బేరం అని అందరు భయపడ్డారు మేడం. భయపడితే మా మరిది మా చిన్నోడు ఇంకొక ఆయన ఇంకొక ఆయన అందరు కలిసి మీరు పేరు వదిలే మీరు పేరు వదిలే
చిన్న చిన్న
తిరిగితే ఇక అప్పటి సంచి మేము పేర్చినాం మేడం. మేము ఫస్ట్ పేర్చినాం.
మాకు
మాకు పేర్చిన వాళ్ళకి మంచిగా
మాకు వచ్చింది మాకు.
గిఫ్ట్ ప్లేట్లు ఇచ్చారు మేడం.
మాకు ఏడు పేర్లు మేడం మాకు ఇయ్యలే, మూడు పేర్లు లేదని.
ప్లేట్లు ఇచ్చారు.
ఇక మళ్ళా సారి ఇక ఆ సారికి ఇక ఇయ్యలే ఇయ్యలే. వాళ్ళే తీసుకుర్రు మంచిగా ముందు పేర్చిన వాళ్ళే.
అంతేనా?
ముందరికి ముందంపు అనుకోని గంటంపు అట్లా చేసిర్రు మమ్మల్ని.
ఎప్పటి నుంచి పాడుతున్నావు పాటలు?
నా చిన్నప్పటి నుంచి
చిన్నప్పటి నుంచి పాడుతారా? ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. ఇక మీ బిడ్డనా?
మా బిడ్డ మేడం.
కొడుకులు ఏం చేస్తారు?
కొడుకులు కూడా చదివించిన మేడం, నీ బిడ్డను కూడా చదివించిన 15.
మీ కొడుకులు ఎంత చదివించినావు?
కొడుకు కూడా 17 దాకా చదివిండు, జాబ్ కోసం ఎదురు వెతుకుతాండు ఆయన.
అంతేనా?
చిన్న ఆయన 10 దాకా చదివిండు. ఆయన కూడా ఇక డాక్టర్ పని చేస్తారు, గొర్రెల మందు షాప్ పెట్టుకుర్రు. ఇక మా బుజ్జోలు పెడితే ఆ షాప్ మీద ఉంటారు మేడం. సొంతం మా తమ్ముడే, మా తమ్మునికి ఇచ్చిన, మా తమ్మునికి జాబ్ వచ్చింది.
ఓహో, మీ తమ్మునికి ఇచ్చినావా?
మా తమ్మునికి ఇచ్చిన మేడం. ఆయనకు జాబ్ వచ్చింది, ఇక వీళ్ళని పెట్టిండు ఆ షాప్ లో.
మంచిగానే చూసుకుంటారా మొత్తానికైతే. మీ ఆయన పేరు ఏం పేరు?
మా ఆయన పేరు ఎంకన్న మేడం.
ఎంకన్న.
వీరవేణి ఎంకన్న.
వీరబోయిన ఎంకన్న. పాటలు పాడుతుంటే మంచిగా సపోర్ట్ చేస్తాడా? మంచిగా వాడంటాడా?
పాడంటాడు,
యాడికి పోడు, యాడికి పోనీయకుండా ఉండడు.
పోతా మేడం.
ఏడికైనా
మంగళాత్రి పాటలు పాడతా, ఎక్కడికన్నా మా వాళ్ళు పెళ్లి చేసిన మా ఇళ్ళల్లా తీసుకపోతారు, పాడిస్తారు.
అంతేనా?
పోతా మేడం.
అందుకనే అందుకనే పాటలు బాగా పాడతారు ఎవరంటే అచ్చమ్మని చెప్పారు.
అన్నిటికి పోతా. ఎవరు పిలిచినా పోతా మేడం. ఇక ఏమన్నా అనుకోని పాటలు వచ్చినప్పుడు ఫీల్ అయ్యిద్ది, పోదు అని అనుకుంటారు కదా, దానికోసం అయినా పోయి పాడైనా వస్తా. ఒక్కళ్ళైనా ఎడ పెట్టుకొని పోతా, మా అక్కనన్నా మా చెల్లెళ్ళనన్నా మా కోడళ్ళన్నా ఎడ పెట్టుకొని పోతా. ఎవరన్నా పెళ్లి అయితే ఇట్లా ఒక్కదాన్ని పోవాలంటే పది పాడటానికి లేరని పోను మేడం.